శ్రీ సీతారామ చంద్ర స్వామి సమేత ప్రతిష్టకు, అదేవిధంగా వాల్మీకి మహర్షి విగ్రహ ప్రతిష్టకు, అదేవిధంగా ధ్వజస్తంభం ప్రతిష్ట ఆహ్వానించిన గ్రామ పెద్దలకు, వాల్మీకి సోదరులకు, ఇక్కడ విచ్చేసిన నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, నాయకులు, విలేకరుల సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, మొన్ననే అప్పాజిపల్లి గ్రామానికి ఇదే గుడి ముందు నుంచి పోతున్న రోడ్డుకు నేనే శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
సౌండ్ సౌండ్
కాబట్టి ఆ సీతారాములు అదేవిధంగా మహర్షి మహారాజు వారు తప్పకుండా అప్పాచిపల్లి గ్రామం సోదరి సోదరులు అందరికీ కూడా వారి ఆశీర్వాదాలు ఉండాలి, అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంను, ఈ యొక్క దాతలను, ఈ యొక్క గుడి కోసము పనిచేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి పనిచేసిన దాతలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అది కూడా వాల్మీకి సోదరి యువకులకు కూడా ఏదైతే సన్మానం చేసిన వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, మూడు రోజుల నుంచి ఇక్కడనే ఉండి పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఊరంతా కలిసి ఉంటే అందరము బాగుంటుందని మరొకసారి మీ అందరి ద్వారా తెలుపుతూ, ఆ దేవుని ద్వారా ఈరోజు అందరం కలుసుకున్నందుకు వారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి. ఈ గ్రామం సంబంధించిన ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులకు, పెద్దలకు, సర్పంచ్లకు, నాయకులకు ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
ముందుగా మేము ఫస్ట్ ఫస్టే మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ గుడి మొట్టమొదటి మూలము ఈ అంజనేడితోనే స్టార్ట్ అయింది. అంజనేడి దీన్ని హైలైట్ చేసిండు. అంజనేడి గారికి మేము మర్చిపోయిన, ఆయన ఏదో ఇంకా చెప్తున్నాడని అనుకున్నాం. ఆయనకు నేనే సన్మాన కార్యక్రమం చేస్తున్నాను.
సరే, సార్ మాట్లాడే ఇంకెవరు
ఇక
అయిపోయింది, చెప్తాం కానీ
ఒక ఫోటో దిగాలి. అమ్మా, యూత్ పిల్లలు ఇప్పుడు చేసిన వాళ్ళు సార్ దగ్గర ఒక ఫోటో దిగాలని ఎవరన్నా ఉంటే రండి.
మాట్లాడు. చేపిస్తా.
సిసి
అరే మొన్న మీరు అడగకుండా చేపిస్తా.
మగా మా గుడికి ఊరు ఊరు మేము అడిగేది ఇదే వాన పడితే గడ్డి మొత్తం.
అదే అంటున్నా, గుడికే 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 చేపిద్దాం అంటున్నా. నేనే చేపిస్తాను.
మంచిది సార్.
మగోళ్ళు కాదు, ఓన్లీ లేడీస్. మహిళా దినోత్సవ సందర్భంగా ఒక ఫోటో. లే లే లే.
మంజుల, ఇక్కడ రండి. ఇంకెవరు రండి మహిళలు. మేడం, మీరు రండి.